నేను రిక్తురాలిని. ప్రస్తుతం నా కండిషన్ ఏంటంటే రిక్తురాలిని. ఆమె అన్నది రిక్తురాలిని అనేది నిజమే, కానీ ఆమె ఎందుకు అంది అనేది మాత్రం ప్రాబ్లం. అంటే నేను సమృద్ధి గలదాననే వెళ్ళింది. కరువులో సమృద్ధి ఏంటి? సమృద్ధి ఉన్నప్పుడు అసలు కరువులో ఎందుకు మోయాబు దేశం వెళ్ళడం? ఏమీ లేకపోతే కదా, తినడానికి గింజలు లేకపోతే అప్పుడు వెళ్ళాలి. నువ్వు సమృద్ధి గలదాననే వెళ్ళినట్లు అంటే సమృద్ధి అంటే ఏంటనమాట? నేను భర్తను కలిగి ఉన్నాను, ఇద్దరు బిడ్డలు కలిగి ఉన్నాను, అది సమృద్ధి. ఆ మాట్లాడదు. తినడానికి తిండి ఉంది, మా ఇంటి నిండా పనోళ్ళు ఉన్నారు, నేను ఎలాగడితే అట్లాగా అని జనం ఎలా వచ్చేసారు, అది కాదు సమృద్ధి అంటే. సమృద్ధి అంటే ఏంటంటే భర్త బిడ్డలు కలిగి సంతోషంతో ఉండడం, అదనమాట. నేను సమృద్ధిలో అక్కడికి వెళ్ళాను, కానీ ఇప్పుడు రిక్తురాలిని అయిపోయాను. సో ఈ మీ యొక్క అవగాహన ఏంటంటే రిక్తుడు ఏమీ లేనోడు అంటే దాని అర్థం ఏంటంటే ఏమున్నా కానీ కుటుంబం లేకపోతే అది రిక్తమే. మనలో చాలా మంది ఏమీ అక్కర్లేదు, మనకు ఆ పైసలు ఒకటి ఉంటే చాలు, అందరిని వదిలేసిపోతాం, అందరికీ హ్యాండ్ ఇచ్చిపోతాం. కొంతమందికి స్వాతంత్ర్యం ఉంటే చాలు, అందరినీ ముంచేసి వెళ్ళిపోతారు. సో కాబట్టి గమనించాలి, ఈ ఏదంటే మనకి ఈ లోకంలో ఎన్ని పొసెషన్స్ ఉన్నాయి, ఎన్ని ఉన్నా మన వాళ్ళు అనేవాళ్ళు లేకపోతే మనము జీరో. సో రిక్తము అనేది ఏంటో మనం అర్థం చేసుకోవాలి. మనం ఏదన్నా ఒక దాని వెనకతలు పరిగెట్టేటప్పుడు దేన్ని వదిలిపెడుతున్నాము అనేది మర్చిపోకూడదు, వేటిని కాదంటూ ఉన్నాము అనేదాన్ని మర్చిపోకూడదు, దేన్ని మనం పెండింగ్లో పెట్టి వెళ్తూ ఉన్నాము అనేదాన్ని మర్చిపోకూడదు. అది ఎప్పుడైతే మర్చిపోయామో మనం అన్నీ సంపాదిస్తాం, కానీ కోల్పోవాల్సింది అసలేందుకు కోల్పోతాం.